ఇది చూడండి, మామూలుగా ట్యాగులు, పొట్టి ట్యాగులు అంటారు, గుజరాత్ ట్యాగులు. ఇవి అరవై క్వింటాల వరకు, అరవై సంచుల వరకు పండుతుందంట. తొమ్మిది మూట్ల ఎరువు వరకు వేస్తారంట. హైట్ చూడండి, సాయిల్ కలర్ చూడండి, అసలు ఎట్లుంది, అంత మామూలు బెలుకు నేల, మొత్తం రెడ్గా ఉంది.
రెడ్ రెడ్ సాయిల్
సో ఇది ఇది అరటిలో వేసింది. ఎంత ఆల్రెడీ మామూలుగా ఉండదన్న ఒక మూడు రెండు అడుగులు పెరిగిందిదా హైట్, రెండు అడుగులు పెరిగింది చూడండి తోట.
ఉందన్న.
సో అది ఇట్లా, అందుకే మనం ఏదైనా కూడా పెట్టుబడి నీట్గా చేసుకునే కొద్దీ ఉంటుంది. ఇది చూడండి అసలు ఎంత నీట్గా ఉంది. లోపల దిగుదామంటే వర్షం పట్టిందని ఊరినే దిగలేదు, ఇప్పుడు దిగుతున్నాను. చూడండి హైట్ చూడండి అసలు. ఇంకా ఇది నెలన్నర తోట, ఊడలు దిగింటాయన్నా అంత పూత మీద ఉంది చూడండి, పూత మీద ఉంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతాయన్న, ఇంకా స్టార్ట్ అవుతుంది.
సో చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. ఆడ చూడు ఇంకా హైట్ పోయే కొద్దీ అరటి పెట్టిన తోట కాబట్టి బాగా సతులు వాడింటారు కదా, సో దానివల్లనే ఇంత అద్భుతంగా ఉంది చూడండి. మొత్తం అంతా ఇంకా అరటి తాడే ఉంది చూడండి, అంత గట్లకు ఉంది. ఇది గడ్డి మామూలుగా పసలకు పెట్టుకున్నారు కదా.
సూపర్.
సో అసలు చూడండి అరవై సంచులు పండిస్తారంట వీళ్ళు. సో ఇట్లాంటి రైతులు ఈ ఏరియా అందరూ అంతే, నలభై యాభై సంచులు అంటే తక్కువ అంట. సో అది అసలు ఎంత నీట్గా ఉందంటే అంత రేటు కూడా బాగుంటుంది కదా ఈ ఏరియా. ఆ కలర్ చూడండి ఎట్లుంది అసలు, ఆ వర్షం పడినా కూడా
బాగా ఎక్సలెంట్ ఉందన్న తోట అయితే.
అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది అది. Guys please subscribe my channel ఆయన గార్డెన్స్.